అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకుంటున్నటువంటి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన శుభవార్తనైతే తీసుకోవచ్చు. ఇక నిన్న సాయంత్రంతో మనకు పెన్షన్ల పంపిణీ అనేది ముగిసింది. కానీ ప్రభుత్వం అయితే ఆలోచించి, ఎన్నికల కమిషన్ కూడా ఆలోచించి మరొక రెండు రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీని అయితే పెంచడం జరిగింది. ఇంకా అభయహస్తం పెన్షన్దారులు కానీ, మామూలుగా తీసుకున్నటువంటి పెన్షన్ కానీ మిగిలిపోవడంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నామని చెప్పడం జరిగింది. ఇక రేపటి వరకు అంటే ఎనిమిదవ తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుందని, ఎనిమిదవ తారీఖు తారీఖు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా పెన్షన్ల పంపిణీ చేస్తామని ఎలక్షన్ కమిషన్ మరియు ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక అంతేకాకుండా ఈరోజు ఈ జిల్లాల వారికి మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను ఈ జిల్లాల వారికి జమ చేస్తున్నామని ఎలక్షన్ కమిషన్ మరియు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేశాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇంకా చూస్తున్నారు, లైక్ చేయలేదు. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, ఈ విధంగా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఎంతో కష్టపడి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను. ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా ఉంటుందండి, పైన నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇక్కడ మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ఇది ఊహించని శుభార్తను చెప్పుకోవచ్చు. చాలామంది పెన్షన్దారులు ఏంటంటే ఇంకొక ప్రాంతంలోనో లేకపోతే వేరే ఊర్లోనో ఉండడం జరిగింది. ఇక అటువంటి వారందరూ కూడా మనకు పెన్షన్లు తీసుకోవడానికి ఈసారి మనకు కేవలం మూడు రోజులు మాత్రమే, అంటే మూడు నాలుగు ఐదు ఆరు నాలుగు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఇక మొదటి రోజు చూసుకుంటే మనకు మధ్యాహ్నం నుంచి కూడా మూడో తారీఖు మధ్యాహ్నం నుంచి పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో చాలామంది బయట ప్రాంతాల్లో ఉన్నవారు కానీ, మనకు ఏదైనా సొంత పనుల మీద వెళ్ళిన వారు కానీ అటువంటి వారందరూ కూడా ఈ పెన్షన్లు తీసుకోలేకపోయారు. ముఖ్యంగా చూసుకుంటే అభయహస్తం పెన్షన్దారులు అయితే తీసుకోలేకపోయారు. అది కూడా గతంలో ఏంటంటే మనకు ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చేవారు. ఈసారి అలా కాకుండా మనకు సచివాలయాల వద్దకే రండి పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అందరూ కూడా సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ప్రభుత్వం ఏంటంటే కేవలం మూడు రోజుల సమయంలో మాత్రమే పెన్షన్లన్నీ పంపిణీ చేయడం జరిగింది. ఇంకా మనకు ఎనభై శాతం ఎనభై శాతం మంది అంటే వందలో ఎనభై మందికి మాత్రమే పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇరవై మంది మిగిలిపోవడం జరిగింది. ఇక ఇరవై మంది మిగిలిపోయారు కాబట్టి పెన్షన్దారులు ఇబ్బంది పడకూడదు. ఈ నెలలో పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెలలో పెన్షన్ రాదు, పెన్షన్ ఆపేస్తే ఇబ్బందులు అవుతాయనే ఉద్దేశంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్తో చర్చించి మరొక రెండు రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీని అయితే పొడిగించింది. ఇక ఈరోజు ఆదివారం అయినా కూడా సచివాలయాల వద్ద అధికారులు అయితే ఉంటారండి. మీరు నేరుగా సచివాలయం వద్దకే వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవచ్చు. అంటే మీ సచివాలయం వద్దకే, మీరు ఎక్కడో సచివాలయం కాడ ఇస్తుంటే అక్కడికి వెళ్తే ఇవ్వరండి. మీకు ఏదైతే సచివాలయానికి సంబంధించి ఉంటుందో, మీ గ్రామానికి సంబంధించి లేకపోతే మీ ఊరికి సంబంధించి మీరు అక్కడికి వెళ్ళి మాత్రమే ఈ వైఎస్ఆర్ పెన్షన్ అనేది తీసుకోవాలి. ఇక వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ మీరందరూ కూడా సచివాలయానికి వెళ్ళే పెన్షన్ తీసుకోవాలి. ఇక నడవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి దివ్యాంగులు కానీ మరే మరే ఇతర ఎవరైనా కానీ వారైతే నేరుగా ఇళ్ళకే వచ్చి సచివాలయ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్లు కూడా పంపిణీ చేస్తున్నారు. ఇక ఈరోజు రేపు కూడా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. అభయహస్తం పెన్షన్లు నిన్న మొన్నటి రోజున రిలీజ్ అయ్యాయండి. ఇక నిన్నటి నుంచి కూడా అభయహస్తం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక అభయహస్తం పెన్షన్లు ఐదు వందల రూపాయలు ఇస్తారు కాబట్టి వారికి కొద్దిగా సమయం పడుతుంది. కాబట్టి మీరు నేరుగా సచివాలయానికి వెళ్ళి పెన్షన్ అయితే తెచ్చుకోండి. ఈరోజు రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా, సోమవారం సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ పెన్షన్లు అయితే ఇస్తారు. మీకు అక్కడ ప్రూఫ్ కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను చూడండి. కాబట్టి పెన్షన్లు అయితే రేపటి వరకు పొడిగించారు. రేపటి వరకు కూడా మీరు పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. ఇది పెన్షన్లకు సంబంధించి శుభవార్త. ఇక రెండోది చూసుకుంటే మనకు అన్నిటికంటే ముఖ్యమైనది అందరి కోసం అందరూ ఎదురు చూస్తున్న పథకం వైఎస్ఆర్ చేయూత అండి. మనకు ఎన్నికలకి ఇక వారం ఉందనంగా, ఎన్నికల కోడ్ రావడానికి ఒక వారం ఉందనంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా నాలుగో విడత మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు డబ్బులు అయితే వేయడం జరిగింది, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మనకు అప్పట్లో ఒక వారం రోజుల పాటు కూడా మనకు సక్రమంగా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. కానీ మళ్ళీ ఎలక్షన్ కోడ్ అనేది రావడము, బ్యాంకులకు సెలవులు అనేది రావడము, ఈ విధంగా మనకు తాత్కాలికంగా డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయిందనమాట. ఇక డబ్బుల పంపిణీ ఆగిపోవడంతో ఎక్కడా కూడా డబ్బులు అయితే పడలేదండి. ఇక ప్రభుత్వం ఏం చేసిందంటే లబ్ధిదారులు ఇబ్బంది పడకూడదు, అందులోనూ మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారని రోజు ఎలక్షన్ కమిషన్ అయితే అడుగుతుంది, పర్మిషన్ అయితే అడుగుతుంది. ఆల్రెడీ పథకానికి సంబంధించి డబ్బులు ఆల్రెడీ మేము విడుదల చేశాము, ఈ పథకానికి మాకు పర్మిషన్ ఇవ్వండి డబ్బులను జమ చేసుకోవడానికి అని ఎలక్షన్ కమిషన్ అయితే అడుగుతూనే ఉంది. ఇక ఎలక్షన్ కమిషన్ అయితే పర్మిషన్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా సోమవారం నుంచి కూడా మనకు ఈ డబ్బులను అయితే ఖచ్చితంగా వేస్తామని నిన్నటి నుంచి వేస్తామన్నారు. నిన్న కూడా డబ్బులు పడలేదండి.
చెప్తూనే ఉన్నారు లబ్ధిదారులందరూ కూడా. ఇక రేపటి నుంచి ఖచ్చితంగా లబ్ధిదారుల ఖాతాల్లోకి రోజుకు కొంతమందికి చొప్పున, అంటే రోజుకు ఇరవై లేదా ముప్పై వేల మందికి చొప్పున డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి. ఇక రెండో చూసుకుంటే మనకు ఈ వైఎస్ఆర్ చేయూతతో పాటు ఈబీసీ నేస్తాన్ని విడుదల చేయడం జరిగింది. ఈబీసీ నేస్తం పథకం ద్వారా మహిళలకు, ఓసీ కులాలకు చెందినటువంటి మహిళలకు పదిహేను వేల రూపాయలనైతే వేయడం జరిగింది. ఇక ఈ పదిహేను వేల రూపాయలను కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలకైతే విడుదల చేసినా కూడా అసలు వైఎస్ఆర్ చేయూత డబ్బులు పన్నట్టు కూడా పడలేదు. ఇక ఈ డబ్బుల కోసం కూడా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ డబ్బుల గురించి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్తో చర్చిస్తూ ఉంది. ఇక ఏది ఏమైనా కూడా సోమవారం నుంచి కూడా ఎన్నికల కమిషన్ అయితే ఈ డబ్బులను జమ చేయడానికి అధికారులు నియమిస్తున్నట్లు, ఇక అధికారులు మీరు ఈ డబ్బులు రోజుకు కొంతమందికి చొప్పున విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు కూడా మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సోమవారం నుంచి కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగో విడత, ఇక ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలు జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎన్నికల కమిషన్ అయితే తెలియజేసింది. కాబట్టి ఇంకా ఎవరైనా మహిళలు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఈకేవైసీ తప్పకుండా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది ప్రస్తుతానికి పెన్షన్లకు మరియు వైఎస్ఆర్ చేయూత ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేయట్లేదంటే దయచేసి లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.